ఈ అవకాశం వదులుకుంటే మళ్ళీ రాదు. మనసులో ఒక కోరిక కోరుకొని ఈ వీడియో చూస్తే చాలు. ఈ వీడియో చూడడం పూర్తయ్యేలోగా మీ కోరిక అయితే తీరకపోతే నన్ను అడగండి. ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక స్విచ్ వర్డ్ గురించి ఈరోజు మేము మీకైతే చెప్పబోతున్నాం. మనసులో ఒక కోరిక కోరుకొని ఈ వీడియో చూడడం మొదలైతే పెట్టండి. ఈ వీడియో చూడడం పూర్తయ్యే లోపు మీ కోరిక తీరకపోతే నన్ను అడగండి. Very powerful and very effective and instant result వచ్చే ఒక పరిహారం, ఒక మంచి స్విచ్ వర్డ్ గురించి చెప్పబోతున్నాం. Don't miss. ఎట్టి పరిస్థితుల్లోనైనా వదులుకున్నారంటే మీ అంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరు. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మాకు రకరకాల సమస్యలు, వాటి కోసం రకరకాల పరిహారాలు మేము చేయలేము. అంత కష్టపడి చేసినప్పటికీ కూడా ఎప్పటికో వచ్చేటటువంటి రిజల్ట్ కోసం మేము ఎదురు చూడలేము. అంత ఓపిక, సమయం మాకు లేవు. మాకు చాలా అర్జెంటుగా మా కోరిక ఏదైతే ఉందో అది ఇప్పటికిప్పుడే తీరిపోవాలి, ఇప్పటికిప్పుడే ఇన్స్టెంట్ రిజల్ట్ అనేది రావాలి. ఇప్పుడు మనకున్న పరిస్థితులకు, సమస్యలకు ఏదో ఒక మ్యాజిక్ అన్నది జరిగి ఇన్స్టెంట్ రిజల్ట్ అన్నది రావాలి అనుకునేవారు, లేదా మా కోరిక అవ్వచ్చు, లేదా ఏదైనా చేస్తున్న వర్క్ రిలేటెడ్ ఇష్యూ అవ్వచ్చు, ఎలాంటి కోరికలైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా ఇన్స్టెంట్గా నెరవేరిపోవాలి, క్షణాల్లో నిమిషాల్లో పని అయిపోవాలి అనుకునేవారు ఇక్కడ మేము చెప్పేటటువంటి ఒక స్విచ్ వర్డ్ ఏదైతే ఉందో అది చెప్పుకుంటే చాలు, నిమిషాల్లో మీరు కోరుకున్న కోరికను నిజం చేసి చూపిస్తుంది. మీరు కోరింది కోరినట్లుగా నిమిషాల్లో జరిగిపోతుంది. అంతేకాదు, చాలామందికి మా కోరికలు జరగడం లేదు, మాకు పనులు ఏవీ జరగడం లేదు, ఎక్కడో అక్కడ ఆగిపోతున్నాయి, విపరీతంగా బ్లాకేజెస్ అనేవి ఉంటున్నాయి అనుకునే వారికి అవన్నీ ఎలా రిమూవ్ చేసుకోవాలి, ఎలా ఆ బ్లాకేజెస్ని అన్బ్లాక్ చేసుకోవాలి అనడానికి కూడా ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక స్విచ్ వర్డ్ ఇప్పుడైతే చెప్పబోతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు వదులుకోకండి. రెండు కూడా వినే ప్రయత్నం అయితే చేయండి, ఎందుకంటే మీ జీవితం మలుపు తిరగబోతోంది. మరి ఇంతటి పవర్ఫుల్ స్విచ్ వర్డ్ ఎలా చెప్పుకోవాలి, ఎప్పుడు చెప్పుకోవాలి, వాటి రూల్స్ ఏంటి అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనం వివరంగా క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి తీరండి. అలాగే ఈ వీడియో ఎవరికి అవసరం ఉంది అని మీ మనసుకు ఈ క్షణంలో అనిపిస్తుందో వారికి షేర్ చేయండి. వారికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే ప్రతిదీ కూడా మనకు ఇన్స్టెంట్గా కావాలి. Instant coffee, instant dosa, instant idli, rasam, sambar, vada, ఇలా ప్రతి ఒక్కటి చిటికేస్తే అంతలోనే ఇన్స్టెంట్గా అన్నీ కూడా ఒక్క క్షణంలో రెడీ అయిపోవాలి. ఇప్పుడున్న బిజీ లైఫ్ కారణంగా అందరి మైండ్ సెట్ ఇలానే తయారైపోయింది. అంతేకాదు, మనం చేసే పనుల్లో కూడా రిజల్ట్ కూడా అలానే చిటికేసేంతలో ఇన్స్టెంట్గా వచ్చేయాలి అని కోరుకుంటూ ఉంటాం.
అలా ఇన్స్టెంట్ రిజల్ట్ని తెచ్చిపెట్టేటటువంటి ఒక పవర్ఫుల్, ఒక మ్యాజికల్, ఒక మ్యాగ్నెటిక్ లాంటి స్విచ్ వర్డ్ ఈ రోజైతే నేను మీతో షేర్ చేయబోతున్నాను. ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటన్నిటికీ ఎన్నో స్విచ్ వర్డ్స్, నెంబర్స్ చెప్పుకున్నాం. అయినా కూడా మాకు పెద్దగా రిజల్ట్ అయితే రాలేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఈ స్విచ్ వర్డ్ చెప్పుకుంటే జరగవు, తీరవు అన్న కోరికలు కూడా తీరిపోతాయి. అలాగే మీకున్న కష్టం కూడా తీరిపోతుంది. అది కూడా కొన్ని నిమిషాలు మొదలుకొని 100% జరిగి తీరుతుంది. చాలా సింపుల్గా నోరు తిరగని వాళ్ళు కూడా చెప్పుకునేటంటే ఒక స్విచ్ వర్డ్. అయితే చిన్నదే కానీ ఇంత చిన్నదానికి పెద్ద కోరికలు తీరిపోతాయా? మాకు ఎన్నాళ్ళ నుంచో తీరడం లేదు, ఇది చెప్పగానే తీరిపోతాయా అనుకుంటూ ఉంటారు. ఇక్కడ ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ అంటే చాలామంది నమ్మరు. ఈ ఏంజల్స్ అనేవాళ్ళు దేవదూతలు అని చెప్పుకోవాలి. ఎందుకంటే మనుషులని, ఏంజల్స్ని భగవంతుడే సృష్టించాడు. అలాగే మనుషులకి దేవునికి మధ్యలో ఏంజల్స్ ఉంటారు, అంటే దేవదూతలు ఉంటారు. మనం ఎప్పుడైనా ఏదైనా కోరిక కోరితే దాన్ని తీసుకెళ్ళి ఎప్పుడెప్పుడు ఆ భగవంతుడికి చేరుద్దామా అని చెప్పేసి ఏంజల్స్ చూస్తూ ఉంటారు. మన చుట్టూ ప్రతిక్షణం తిరుగుతూనే ఉంటారు. మరి మనం గనక నమ్మి నమ్మకంతో ఏదైనా ఒక కోరిక బలంగా కోరుకుంటే, మన సంకల్పం బలం గట్టిగా ఉంటే ఖచ్చితంగా అది వెంటనే తీసుకెళ్ళి దేవుడికి అందిస్తుంది ఆ దేవదేవత. ఈ ఏంజల్స్ బాగా పనిచేస్తుందన్నమాట. అందుకే అంటుంటాం, మనం ఎప్పుడు కూడా ప్రేమతో పిలవాలి, నమ్మకంతో పిలవాలి. ఏంజల్స్ అప్పుడే మనకు త్వరగా కనెక్ట్ అనేది అవుతారు. మనకు ఆ కోరిక ఏంటి అనేది త్వరగా వాళ్ళకి రీచ్ అవుతుంది. ఇక వాళ్ళు వెంటనే క్షణాల్లో దాన్ని తీసుకెళ్ళి భగవంతుడి దగ్గరికి చేరుస్తారు. ఇక భగవంతుడు ఏ సందేశాన్ని అందించినా మనకు అందిస్తారు. ఈ మధ్యలో భగవంతుడికి మనుషులకి మధ్యలో ఉన్న వాళ్ళే ఏంజల్స్. ఇక వారిని ప్రసన్నం చేసుకుంటే మన జీవితం అయితే అద్భుతంగా ఉంటుంది. అలాగే ఏంజల్స్ మన కంటికి కనిపించరు, అంటే వారికి ఒక రూపం అంటూ ఉండదు, ఒక ఆకారం అంటూ ఉండదు. కేవలం మనం అందించే మెసేజ్ను తీసుకువెళ్ళి భగవంతుడికి అందించడం మాత్రమే ఈ ఏంజల్స్కి తెలుసు. అలాంటి ఏంజల్స్కి సంబంధించినటువంటి కొన్ని ఏంజల్ నెంబర్స్, కొన్ని స్విచ్ వర్డ్స్ చెప్పుకోవాలి. మన కోరిక తీరాలి అంటే ఖచ్చితంగా ఈ ఏంజల్స్ని ప్రేమతో పిలవాలి. నమ్మకంతో కనుక మన కోరికను మనం చెప్పుకున్నామంటే వెంటనే ఈ ఏంజల్స్ మనకు కనెక్ట్ అయిపోతారు. అలా మనకు కావాల్సిన, మనకు తీరాల్సిన కోరికను మెసేజ్ రూపంలో దేవుడికి అందించి, దేవుడు అందించిన మెసేజ్ను ఏంజల్స్ మనకిస్తారు. ఇంకా కొంతమంది అనుకుంటూ ఉంటారు, కొన్నేళ్ళుగా తీరినటువంటి కోరికలు కొన్ని నిమిషాల్లోనే తీరిపోతాయా, ఇది సాధ్యమా అని అనుకుంటూ ఉంటారు. మీరు కోరుకున్నవి ఖచ్చితంగా తీరుతాయి. మనం ఎంత గొప్పగా కోరుకుంటున్నాం, మన సంకల్ప బలం ఎంత గొప్పగా ఉంది అన్న దాని మీదే ఆధారపడి ఉంటుంది.
మీరు కనుక నమ్మి నమ్మకంతో చేస్తే నిమిషాల్లో మీ కోరిక తీరిపోతుంది. ఇది ఎందుకు అవ్వదు, జరిగే తీరుతుంది. ఇప్పుడు నేను ప్రయత్నిస్తాను, ఎలా జరగదు, నేను కూడా చూస్తాను అని పట్టుబట్టి ఒక గొప్ప నమ్మకంతో చేయండి. అది క్షణాల్లో తీరి మీ ముందుకు రావాలి, అంతే క్షణాల్లో జరిగిపోవాలి. అంతే, ఏదైనా సరే కొన్ని నిమిషాల్లోనే అది జరిగి మీ ముందు ఉంటుంది. అంటే ఇక్కడ మీరు గట్టిగా నమ్మి మీ సంకల్ప బలం గట్టిగా ఉండాలి. మీరు మీ హ్యాపీనెస్ కోసం చేయొచ్చు, రిలేషన్ స్ట్రాంగ్ అవ్వడానికి చేసుకోవచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తీరడానికి చేసుకోవచ్చు, అప్పుల బాధలు తీరడానికి కూడా చేసుకోవచ్చు, ఆపర్చునిటీస్ పెరగడానికి కూడా చేసుకోవచ్చు, జాబ్ కోసం, పెళ్ళి కోసం, పిల్లలకి చదువు కోసం చేసుకోవచ్చు, అలాగే మ్యారేజెస్, మ్యాచెస్ కోసం కూడా చేసుకోవచ్చు, హెల్త్ కోసం చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మాకు 1 లక్ష కావాలి లేదా 2 లక్షలు కావాలి అని మీరు ఏదైతే కోరుకుంటారో ఖచ్చితంగా అది నిమిషాల్లో మొదలవుతుంది. రిజల్ట్ రావడం అన్నది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మీకు క్షణాల్లో, నిమిషాల్లో చిటికేసే అంతలో ఇన్స్టెంట్ రిజల్ట్ తెచ్చిపెట్టేటటువంటిది చెప్పే ముందు మీరు ఒక చిన్న పని చేయాలి. మీలో ఏవేవి బ్లాక్స్ వేసి ఉన్నాయో అవి మీకు తెలియదు కదా. మీ పనులన్నీ ఎందుకు ఆగిపోతున్నాయో తెలియడం లేదు. మీరు కోరిన కోరికలన్నీ ఎందుకు తీరడం లేదు మీకు తెలియదు. అంటే మనలో బ్లాకేజెస్ ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అని అంటే, మనం ఏదైనా ఒక పని మొదలు పెట్టాం, అది మధ్యలోనే ఆగిపోవడం మనం అనుకుంటాం. ఇంకేంటి పని పూర్తయిపోతుంది, అంతా అయిపోవస్తుంది అని చెప్పేసి హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకునే అంతలోపే ఆ పని అయితే ఆగిపోతుంది. ఇక ఏదో ఒక అడ్డంకు రావడం, ఆటంకం అన్నది ఏర్పడడము జరుగుతుంది. ఇలా మీ బిజినెస్లో కావచ్చు, ఏదైనా వ్యాపారంలో కావచ్చు, లేదా ఒక జాబ్ పరంగా కావచ్చు, ఎగ్జామ్స్ పరంగా కావచ్చు, పిల్లలకి పెళ్లి సంబంధం విషయంలో కావచ్చు, ఇల్లు కట్టడం కావచ్చు, ఒక కారు కొనుక్కోవడం కావచ్చు, ఇలా ఏదైనా కానీ మనం అనుకున్నది ఇంకా అవ్వబోతుంది అని మనం హ్యాపీగా ఫీల్ అయ్యే లోపే అది ఆగిపోవడం, చేతికి అందనట్టే అది జారిపోవడం, ఇవ్వాల్సిన డబ్బులు మనకు సకాలంలో ఎవరు ఇవ్వకపోవడం, మనం కోరుకున్న ఆశించిన డబ్బు మన చేతికి అందబోతుంది అనుకునే లోపే అవన్నీ ఆగిపోతాయి. ఇలాంటివి మీకు జరుగుతున్నప్పుడు వీటిని బ్లాకేజెస్ అంటారు. వీటిని రిమూవ్ చేసి మీరు ఏం చేయాలి అంటే కనుక ఈ స్విచ్ వర్డ్ అన్నది చెప్పుకోండి. మీలో ఉన్న బ్లాకేజెస్ మొత్తము రిలీజ్ చేసేయాలి అంటే ఇలా ఈ పదాన్ని మీరు 48 సార్లు చెప్పుకోండి. Release blockages, release blockages, release blockages అని ఇలా మీరు చెప్పుకుంటే మీలో ఉన్న బ్లాకేజెస్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. మీ బ్లాక్ అన్బ్లాక్ అవుతుంది. తద్వారా అదృష్టం మీకు కలిసి వస్తుంది.
ఇక ఆ తర్వాత మీరు కోరుకున్న కోరికను తీర్చడానికి ఇప్పుడు మెయిన్ స్విచ్ వర్డ్ అనేది చెప్పుకోవాలి. అదేమిటంటే మీ మనసులో ఒక కోరిక కోరుకోండి. ఆ కోరిక సంకల్పం బలంగా చెప్పుకోండి. నాకు ఈ కోరిక ఉంది, నాకు ఇప్పుడు ఇంత డబ్బు కావాలి, నాకు పలానా వ్యక్తి నుంచి కాల్ రావాలి, నేను ఒక డీల్ మొదలుపెట్టాను, వారి నుంచి నాకు పాజిటివ్గా రిజల్ట్ రావాలి. ఇలా మీ కోరిక సంకల్పం గట్టిగా మనసులో చెప్పుకోండి. అలాగే గట్టిగా ఒక కోరిక మీద ఫిక్స్ అవ్వండి. ఆ తర్వాత స్విచ్ వర్డ్ని మీరైతే చెప్పుకోండి. స్విచ్ వర్డ్ని 48 సార్లు మీరు చార్ట్ చేసుకోండి, అంటే చెప్పుకోండి. మీరు ఇలా చేశారంటే కనుక నిమిషాల రిజల్ట్ రావడం అనేది మొదలవుతుంది. అంటే మీరు ఇక్కడ మీ కోరికను సంకల్పాన్ని ఎంత గట్టిగా చెప్పుకున్నారో, మీ నమ్మకం ఎంత గట్టిగా ఉందో, ఎంత నమ్మి చేశారు, మీరు ఎంత ఇన్వాల్వ్ అయ్యి ఇది చేశారు అన్న దాని మీద మీ రిజల్ట్ అన్నది ఆధారపడి ఉంటుంది అని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మీరు ఎలా పడితే అలా చేసి మాకు రిజల్ట్ రాలేదని కామెంట్స్ అయితే పెట్టకండి. మీరు 100% చక్కగా మేము చెప్పినట్టు చేశారంటే ఖచ్చితంగా మీకు రిజల్ట్ వచ్చి తీరుతుంది. కొన్ని నిమిషాలు మొదలుకొని మీకు 24 గంటలు లేదా 48 గంటల్లో పక్కాగా రిజల్ట్ అనేది వస్తుంది. ఇంకా మీరు ఇలా చెప్పుకోగానే కొన్ని నిమిషాల్లో ఇప్పుడు 1,00,000 రూపాయలు ఇలా కావాలంటే వెంటనే ఏదో ఒక ద్వారం ద్వారా అందుతుంది, మార్గం ద్వారా అందుతుంది, లేదా అది అందుతుందని మీకు కాల్ అయినా వస్తుంది, మెసేజ్ అయినా వస్తుంది, ఎవరి రూపంలో అయినా కూడా ఒక వార్త అయితే వస్తుంది. ఇక నిమిషాల్లో మీకు ఆ పని అయితే జరిగిందంటే మీరు చేయాల్సిన అవసరం అయితే లేదు. అలాగే మీకు 24 గంటలు లేదా 48 గంటలైనా మీకు రిజల్ట్ రాలేదు అన్నప్పుడు ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం 3 పూటలా కూడా 48 సార్లు ఈ స్విచ్ వర్డ్ని మీరు చెప్పుకున్నారు అంటే ఖచ్చితంగా 100కి 100% మీరు కోరింది మీకు ఖచ్చితంగా అందుతుంది, అలాగే జరిగి తీరుతుంది కూడా. ఇక మీరు ఆ బ్లాక్ని రిమూవ్ చేయడానికి స్విచ్ వర్డ్ ఒక్కసారి చెప్తే చాలు. మీరు స్టార్ట్ చేయబోయే ముందు మీలో ఉన్న బ్లాకేజెస్ అన్నీ రిలీజ్ చేసేసి ఇక ఆ తర్వాత పూటకి 48 సార్లు 3 పూటలా కూడా చేసుకోండి. అంటే పొద్దున్నే, మధ్యాహ్నం, రాత్రి ఇలా చేసుకుంటే మీకు మిరాకిల్స్ జరగకపోతే అప్పుడు అడగండి. అలాగే దీనికి నో రూల్స్, ఎప్పుడైనా ఎవరైనా చేసుకోవచ్చు. అంటే మేము నాన్ వెజ్ తిన్నాము, పీరియడ్స్లో ఉన్నాము, ఇలా ఏమీ దీనికి ఉండవు. మీరు ఎలా అయినా సరే చేసుకోవచ్చు. మీరు ఇలా చేసుకుని మీరు ఎంతమందికి రిజల్ట్ వచ్చింది అన్నది మాకు షేర్ చేయండి. ఈ పరిహారం మేము కొంతమందికి అయితే చెప్పాము, వారికి చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చిందని చెప్పారు. ఈ వీడియో చాలామందికి నచ్చే ఉంటుందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందైతే ఉంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి.